నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుని వేడుకుంటూ ఈరోజు కూడా కొన్ని విషయాలు చెప్పుకుందాం. స్టోరీ కాదండి, కొన్ని విషయాలు చెప్పుకుందాం. మన జీవితంలో అంటే వయసులో ఉన్నప్పుడు ఒక రకంగా, వయసు అయిపోయిన తర్వాత ఒక రకంగా ఎలా ఉంటాము, ఎలా ఉంటే మనము మన గౌరవాన్ని నిలబెట్టుకుంటాము, ఇలాంటి విషయాలు చెప్పుకుందాం. ఇక నలభై అంటే ఒక ఆడ మనిషి కానీ మగాడు కానీ ఈ రోజుల్లో ఆడ మగ అనే భేదాలు లేవు కదా, ఇద్దరు సమానమే, ఇద్దరు సమానంగానే సంపాదిస్తున్నారు, ఇద్దరు సమానంగానే ఉంటున్నారు. ఒకవేళ హౌస్ వైఫ్ అయ్యి ఉండి కూడాను ఇంట్లో ఉండి కూడా సంపాదన చేస్తున్నారు కాబట్టి ఇద్దరు కూడాను ఎలా నడుచుకోవాలి అంటే మనకి ఒక నలభై నలభై ఐదేళ్ళు వచ్చాయి అనుకోండి, అప్పటిదాకా మనము చాకరీ చేస్తాం. వెట్టి చాకరీ అంటారు కదా, అంటే గాడిద చాకరీ చేస్తాం. అంత శక్తి ఉంటుంది అనమాట మన ఒంట్లో. అంటే వయసు పరంగా కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ అంత శక్తి ఉంటుంది. ఆ శక్తి ఉన్నప్పుడు మనము మనం ఏదైనా చేయగలము, ఎవరినైనా శాసించగలము, ధైర్యంగా ఎక్కడికైనా పోగలము, రాగలము. ఈ వయసులో మనము చేయాల్సింది ఏంటంటే, మనము ఒక కిడ్డీ బ్యాంక్ అంటాం కదా, హుండీ అంటాం కదా, అందులో మనము దాచుకోవాల్సింది ఏంటి అంటే గౌరవము, మర్యాదలు ముఖ్యంగా దాచుకోవాలి. ఎందుకంటే ఆ వయసులో మనం సంపాదిస్తున్నాం కదా, నా చేతి మీదే అంతా జరిగిపోతుంది అని మనము ఇరుగు పొరుగు అని, మన అక్కల చెల్లెళ్ళని, మన చిన్నమ్మ పెద్దమ్మ పెదనాన్న పిల్లలు ఎవ్వరూ లేకుండా నేనేంటో, నా కాపురం ఏంటో, నా పిల్లలు ఏంటో అని బ్రతికేసేస్తూ అందరితో పగ చేసేసుకొని ఆ సంపాదించే సంపాదన అంతా నా బిడ్డలకే నా బిడ్డలకే అని పాకులాడుతుంటారు కొందరు. ఇక పెట్టాలి, మీ బిడ్డలకి ఎంతవరకు పెట్టాలి? ఆడ మనిషి కానీ మగాడు కానీ, నేను ఇద్దరు గురించి చెప్తున్నాను. ఎంతవరకు పెట్టాలి? మీ పిల్లలకి ఒక వయసు వచ్చి వాళ్ళన్నీ మీ మీదే డిపెండ్ అయ్యేదాకా మీరు పెట్టాలి. ఇక తర్వాత వాళ్ళు ఒక ప్రయోజకులు అయ్యి జాబ్లో చేరిన తర్వాత అప్పటి నుంచి మీరు ఇక వాళ్ళకి ఏమీ ఇవ్వకూడదు, పెట్టకూడదు. ఆస్తులు ఉన్నాయి, ఈ ఆస్తి ఎంత ఉంది, ఈ ఆస్తి మీ అక్కకి, ఈ ఆస్తి మీ తమ్ముడికి, ఈ ఆస్తి మీ అన్నకి, ఇట్లాగ భాగాలు అవన్నీ పెట్టకూడదు. ఎందుకంటే మీరు సంపాదించింది మాత్రమే మీకు హక్కు ఉంటుంది కాబట్టి అందులో వాళ్ళకి ఏమీ లెక్కలు చెప్పాల్సిన అవసరం ఏం లేదు. ఇక తాత ముత్తాతల ఆస్తి ఉందనుకోండి, అది మనము ఇచ్చినా ఇవ్వకపోయినా అది వాళ్ళకే పోద్ది కాబట్టి మనకి ఏమి అంత బాధ్యత లేదు దాని గురించి. ఇక మనం సంపాదించే సంపాదనలు అయితే మనం ఆ రోజు నుంచి సంపాదనలో కాస్త పిల్లల్ని చాకుతూ మంచి చెడులు చూసుకుంటూ ఏది మంచి ఏది చెడు, ఎవరికి ఎక్కడ ఏం పెట్టాలి, ఎవరికి ఎలా సహాయం చెయ్యాలి అనేవన్నీ గుర్తుపెట్టుకొని మనము మనమే తిన్నాము, మనమే బాగుందాము అనుకోకుండా మన చుట్టుపక్కల ఉండేవాళ్ళు అంటే మన అక్కల చెల్లెళ్ళు కానీ, వాళ్ళ పిల్లలు కానీ, పెద్దమ్మ చిన్నమ్మ ఇట్లాంటి అందరితో కూడా మనము బాగా ఉండి రేపు ఒక రోజు యాభై యాభై ఐదేళ్ళు వచ్చాయనుకోండి, ఆ రోజు మనకి సంపాదన తక్కువైపోద్ది, పిల్లలు పెద్దోళ్ళు అయిపోతారు, ఇక ఒకరి మీద డిపెండ్ అయ్యే రోజులు వస్తాయి. అప్పుడు కూడా డిపెండ్ కాకూడదు అంటే వాళ్ళ దగ్గర చేయి చాచకూడదు. మనం చేయి చాచకుండా మన దగ్గర ఉన్న డబ్బుల్ని అంతో ఎంతో వాళ్ళు ప్రయోజకులు అయ్యారు కదా, ఇంకా వాళ్ళకి సంపాదించి వాళ్ళకి పెట్టాల్సిన పనే ఉంది, ఆ డబ్బుల్ని మనమే జాగ్రత్త చేసుకొని లిక్విడ్ క్యాష్గా పెట్టుకుని మన ఖర్చులకు మనం పెట్టుకుంటూ తర్వాత మన పిల్లలకు కూడా ఏదన్నా అవసరం అయితే కాస్త ఇవ్వడం, అంటే గిఫ్ట్ రూపంలో. అంటే మనల్ని వాళ్ళు ఆశించి నువ్వు ఇది ఇస్తేనే నేను బ్రతకగలను, లేకపోతే నాకు జీవితమే లేదు అనేటట్టు ఉండకూడదు. వాళ్ళు బాగా బ్రతికేటట్టుగానే ఉండాలి. ఏదైనా అకేషన్స్, ఫంక్షన్స్ అలాంటివి వచ్చినప్పుడు గిఫ్ట్ రూపంలో వాళ్ళకి ఇచ్చేటట్టుగా మనం ఉండాలి. అట్లా ఉన్నప్పుడు మనకి గౌరవ మర్యాదలు నిలబడి ఉంటాయి. ఇదే రకంగా మన జీవితాంతం కూడాను ఇట్లాగే మెయింటైన్ చేస్తే మన గౌరవ మర్యాదలకి భంగం కలగదు. తర్వాత మనం నలభై ఏళ్ళు దాకా, నలభై ఐదేళ్ల దాకా నాదే రాజ్యం, నేను చెప్పినట్టే వినాలి అని పిల్లలు పెద్దోళ్ళు అయిపోయి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటప్పుడు అప్పుడు కూడా ఇలాగే సాగించుకోవాలంటే అది కుదరని పని. ఎందుకంటే ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో అనేది కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక వయసు వచ్చాక మీకు అన్నీ తెలిసే కూడా ఉండొచ్చు, కానీ వాళ్ళ ఉద్దేశంలో మేమేం చిన్నపిల్లలమే, మాకు తెలవదా అనే మాట వాళ్ళలో మనసులో ఉంటుంది. అలాంటప్పుడు కొన్ని మన్ మాటలు విన్నా విననట్టుగా వెళ్ళిపోతూ ఉండాలి. ఇక ఇట్లాగే ఉండాలి. తర్వాత మీరు వయసులో ఉన్నప్పుడు ఎలా సంపాదించారు, ఎలా కూడబెట్టారు, ఎలా ఆ పిల్లల్ని చాకారు, ఇవన్నీ వాళ్ళకి అవసరమే లేదు. వయసులో ఉన్నప్పుడు మీరు కష్టపడి పెంచారా, లేకపోతే అక్రమంగా అడ్డుదారిలో సంపాదించారా, అలాంటివన్నీ వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ అవసరాలు తీరాలి. అవసరాలు తీరిపోయాయి అనుకోండి, అప్పుడు మీరు ఏ పొరపాటు చేసినా ఏ ఒక్క పొరపాటు కూడాను ఆ పిల్లలు వేలెట్టి చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం వయసులో ఉన్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని నీతి నిజాయితీతో మనం బ్రతికామంటే ఆ పిల్లలకు మనం సమాధానం చెప్పాల్సిన పని ఉండదు, వాళ్ళు మనల్ని క్వశ్చన్ చేసే పని ఉండదు. కాబట్టి కొంతమంది చూడండి, చనిపోయేదాకా కూడాను గౌరవ మర్యాదలతో బ్రతుకుతారు. కొంతమంది ఆ పిల్లలు కాస్త ఎదిగి ఎదగకుండా వాళ్ళు జాబ్లు అటు చేరారో లేదో అప్పుడే తిరుక్కొని మాట్లాడడం తల్లిదండ్రుల్ని, ఇవన్నీ చేస్తారు. ఇదంతా ఎందుకు అంటున్నానంటే ఇది మనము ముందు వాళ్ళకి చేసుంటాం మనం ఇట్లాగా. అంటే వాళ్ళని మనం మన పెద్దవాళ్ళని కానీ, అమ్మ కానీ, అత్తగారు కానీ, మామగారిని కానీ, నాన్నని కానీ, అన్నదమ్ముళ్ళని కానీ ఏదైనా మనం అన్నప్పుడు ఇవన్నీ మన పిల్లలు చూస్తుంటారు. వాళ్ళు రేపు అదే బాటలో నడిచే ప్రమాదం ఉంది. అట్లాగే మీరు దాచిపెట్టుకున్న డబ్బులు మీ పిల్లలకి తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తులు ఒకవేళ ఉంటే వాళ్ళకి పోతాయి. కానీ ఎప్పుడు ఈ ఆస్తుల మీద డిపెండ్ అయి ఉంటారో, మాకు ఎంత ఉంది అంత ఉందని గొప్పలు పలుకుతూ ఉంటారో వాళ్ళు ఎప్పటికీ ప్రయోజకులు కాలేరు. వాళ్ళ కష్టం మీద వాళ్ళు నిలబడి నా కష్టమే నేను అనుభవిస్తాను అన్న థాట్తో పెరగాలి పిల్లలు. అట్లా లేకుండా ఎంతసేపు మా అమ్మ వాళ్ళు సంపాదిస్తున్నారు కదా, మా నాన్న సంపాదిస్తున్నాడు కదా, దాంతో నేను అనుభవించేయచ్చు అన్నట్లు బ్రతికితే వాళ్ళు ఎప్పటికీ జీవితంలో ప్రయోజకులు కాలేరు. వాళ్ళు ఎప్పుడు పారాసైట్స్ లాగే డిపెండ్ అయ్యి ఉంటారు. కాబట్టి ఇక ఇలాంటివన్నీ కూడాను పిల్లలకి చిన్నప్పటి నుంచే మనము వాళ్ళకి ఊహ తెలిసినప్పటి నుంచే తెలుపుతూ రావాలి. ఇక తర్వాత మన చేతిలో వంద రూపాయలు ఉందనుకోండి, వాళ్ళు ఒక పది రూపాయలు వస్తువు కొనిమన్నా కూడాను, అంటే నేను సపోజ్ చెప్తున్నాను, కొనిమన్నా దాన్ని రెండు మూడు సార్లుగా వాళ్ళకి ఆలోచించేటట్టుగా చేయాలి. అప్పుడు మనం తీసేయాలి, దానికి ఒక వాల్యూ తెలిసి వస్తుంది అప్పుడు వాళ్ళకి. లేదంటే వెంటనే తీసిచ్చేసామనుకోండి, రేపు ఒకరోజు మీ దగ్గర వంద రూపాయలు ఉంటే వెయ్యి రూపాయలు వస్తువు అడుగుతారు వాళ్ళు, నాకు అది కావాలి అని. అప్పుడు మీరు తీసివ్వకపోతే మీరు వాళ్ళ చేతిలో అసమర్థులైపోతారు. మా నాన్నకి తీసిచ్చేదానికి కూడా శక్తి లేదు అని అనుకుంటారు. కాబట్టి ఆ డబ్బు విలువ తెలుపుతూ పెంచాలి. తర్వాత మీ ఆస్తి మీద వాళ్ళ కోరికలు లేకుండా పెంచాలి. వాళ్ళు ఏంది ఇచ్చేది మనమే సంపాదించుకుందాం అన్న ఇదితో వాళ్ళు బ్రతకాలి. తర్వాత మనం బిడ్డలకు కాకుండా ఎవరికి ఇస్తాం అంటారేమో, బిడ్డలకి ఇస్తాం, అంతా ఇవ్వాలని రూల్ ఏముందండి. మన చుట్టుపక్కల మనకి వయసులో ఉన్నప్పుడు ఎంతోమంది హెల్ప్ చేస్తుంటారు, ఎంతోమంది దగ్గర మనం సహాయం పొందుంటాము. తర్వాత మనకి నచ్చిన వాళ్ళు కానీ, మనకి ఏదో ఒక సేవ చేసిన వాళ్ళు కానీ, లేదా మన తల్లిదండ్రులకు సేవలు చేసిన వాళ్ళు కానీ ఉంటే వాళ్ళ రుణం ఏదో ఒక రకంగా తీర్చుకోవాలి కదా. అంటే మన దగ్గరుండే పది రూపాయలు వాళ్ళు కష్టంలో ఉన్నారు అంటే వాళ్ళు అడగకపోయినా మనం ఇవ్వాల్సిన పని లేదు. ఇలా నేను కష్టంలో ఉన్నాను, నన్ను కాస్త హెల్ప్ చేయి నాకు అని మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఇచ్చే పొజిషన్లో ఉండాలి అని నేను అంటున్నాను. అలా ఉండగలిగితే అప్పుడు సంఘంలో ఒక గౌరవం ఉంటుంది. మనం ఈ పిల్లల్ని పెంచే పెంపకంలో కూడాను వాళ్ళు కూడా మనం చెప్తే ఇదిగో పలానా వాళ్ళకి హెల్ప్ చేయండి అని అంటే చేసేటట్టుగా వాళ్ళని కూడా అట్లాగే పెంచాలి. అప్పుడు జీవితంలో వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలకి నేర్చుకునేటట్టుగా ఉంటుందని నా అభిప్రాయం. దీనికి మీరేమంటారో ఒక కామెంట్ పెట్టండి. మళ్ళా ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ముందైతే లైక్ చేసేయండి.
మర్చిపోకుండా ఈ చెప్పడం మర్చిపోతాను నేను. లైక్ చేసి ఆ తర్వాత మీ మీరు దీని గురించి ఏదైనా క్వశ్చన్ వేయాలంటే ఒక కామెంట్ పెట్టండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.